హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి Saturday vlog. Sunday vlog పెట్టలేదు కదా, అందుకని చెప్పేసి ఈరోజు అయితే వీడియో పెడుతున్నాను. ఏంటో సండే ఇంకా అంత ఎర్లీగా లేకము, పని కొంచెం చాలా లేట్ అయిపోద్ది. ఇంకెందుకు ఆ రోజు వ్లాగ్ పెట్టాలంటే కొంచెం ఏదో అలవాటు అయిపోయి కష్టంగా అనిపిస్తుంది. సండే రోజు వ్లాగ్ పెట్టమంటారో వద్దంటారో కామెంట్ చేయండి. సండే కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇంకేందో ఆ రోజు వచ్చేసరికి అంతా లేజీగా అనిపించి లేజీ లేజీ అయిపోతుంది. అందుకని వీడియో పెట్టలేకపోతున్నాను. ముందు ముందు అయితే సండే కూడా వ్లాగ్ అయితే పెడతాను. అయితే ఈరోజు అయితే మాత్రం ఇల్లంతా అయితే మాత్రం ఎంత, నిన్న శుక్రవారం కానీ ఇల్లు అయితే క్లీన్ చేయలేదని, నాకు అసలు ఖాళీ లేదు. నేను వచ్చేసరికి ఇంక చేలోంచి పొద్దుగూకి ఆడ పని చేసి వచ్చి చాలా అలసట అయిపోయి, ఇంక అందుకని చెప్పేసి ఇల్లు అవన్నీ క్లీన్ చేయలేదు. ఈరోజు అయితే గ్యాస్ అయితే మాత్రం నీట్గా అయితే స్టవ్ అవన్నీ తుడిచేసుకొని ఇల్లు అయితే తుడిచేసుకుందాం అనుకుంటున్నాను. అన్నం అయిపోయి అయితే పెట్టేశాను గ్యాస్ మీద. అన్నం ఏదైతే గ్యాస్ మీద పెట్టేసి అయితే అంట్లు అయితే తోముకుంటున్నా. అసలు ఈరోజు ఏం కూర చేయాలో అసలు ఏం అర్థం కాలేదు. కూరగాయలు కూడా నైట్ ఏం తెచ్చుకోలేదు. అసలు ఏంటంటే ఏంటో ఏం గుర్తుండట్లేదండి. ఈ వయసులోనే మతిమరుపు వచ్చేసింది. ఇంకేం చేయాలో ఏమో. ఇంకా అయితే మాత్రం ఏం కూర చేద్దామా అనుకునేసరికి వేరే అత్త నిన్న మునక్కాయ కోసుకోపోయి మామిడికాయ ఇస్తారా అమ్మాయి అనింది. సరే అయితే మామిడికాయ తెచ్చి మామిడికాయ మునక్కాయ అయినా పులుసు పెడదాంలే అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇంకా మునక్కాయ పులుసు పెడదాంలే అని చెప్పేసి చింతపండు అయితే నానేసి పెట్టేసుకున్నాను. ఇంకొచ్చేసి ఉదయాన్నే నిన్న సాయంత్రం ఏంటంటే కొంచెం వడ చేద్దామని చెప్పేసి నానేసాను. కానీ ఇంకంత ఓపిక లేక నైట్ అయితే వడ అయితే చేయలేదు. దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పప్పు అయితే రుబ్బను కూడా రుబ్బలేదులేండి. పప్పు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా అంతలో ఉదయం లేసి అయితే మాత్రం కడిగేసేసి మిక్సీకి వేసుకున్నానండి. రుబ్బలేదు, మిక్సీకి వేసుకుని పక్కన పెట్టుకున్నాను. లేకుండా ఫస్ట్ అయితే మాత్రం ఆ పనే చేశాను. పప్పు అవి కడిగేసుకొని మిక్సీకి వేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఆ క్లిప్ తీయలేదులేండి, ఇంక వడ చేసేటప్పుడు పెడదాంలే ఆ క్లిప్ అని చెప్పేసి మిక్సీకి వేసుకున్నది అయితే తీయలేదు. మామూలుగా అయితే వడలు అయితే రోట్లో రుబ్బుకుంటేనే టేస్ట్గా ఉంటాయి. ఇంకేంటో అండి, నాకైతే ఫస్ట్ అసలు వడలు చేయడం కూడా పెద్ద రాదు. తర్వాత తర్వాత నేర్చుకున్నాను. ఆ నూనెలో ఏదైనా వేయాలన్నా కొంచెం భయంగా అలా అనిపించేది. ఇంకా రుబ్బేదంటే అసలు అలవాట్లేదు, చేత కాదు. ఇంకేందో మిక్సీ అలవాటు అయిపోయి మిక్సీకి వేసుకుంటున్నాము. టేస్ట్ అంటే మేము ఫస్ట్ నుంచి మిక్సీకి వేసుకొని తినడం వల్ల ఏంటంటే ఇంకా ఆ టేస్టే అలవాటు అయిపోయింది. అలాగే వస్తూ ఉంది. మనకి మిక్సీలు వచ్చాక రుబ్బడం ఏం లేదు. పచ్చడి మాత్రం దంచపోతే టేస్ట్ ఉండదు. మిక్సీకి వేస్తే అసలు ఆ మిక్సీలో ఏంటంటే మెత్తగా పడి అసలు బాగోదని చెప్పేసి పచ్చడి అయితే మాత్రం అచ్చం రోట్లో వేసుకొని దంచుకుంటాము.
మా అత్తమ్మ అయితే ఇవి అయితే భలే ఓపికగా చేస్తుంది. ఆమె అయితే మాత్రం ఖచ్చితంగా అయితే రోట్లోనే వేసి రుబ్బుతుంది, మిక్సీకి అయితే అస్సలేదు. మిక్సీకి వేసినవి కూడా ఆమె పెద్దగా అయితే నచ్చదు. ఇడ్లీకి వాటికంటే మాత్రం రోట్లో వేసి రుబ్బలేంలే మరింత కాబట్టి ఇవాళ అయితే మాత్రం ఎప్పుడైనా మాత్రం చేస్తే మాత్రం ఖచ్చితంగా అయితే రోట్లోనే వేసి రుబ్బిద్ది. మనకైతే అంత ఓపిక యాడ నుంచి వస్తుంది, ఓపిక ఉండదు. ఇంకా అయితే ఇదే అంట్లయితే కడిగేస్తున్నాను. కొంచెం ఈరోజు కూడా తొందరగా లేచాను. ఎందుకంటే చెనక్కాయలు అయితే ఆరబోయడానికి మనుషులు వచ్చారులేండి. ఇంకా సరేలే ఇంట్లో పని కూడా ఉంది, కొంచెం వెళ్తే కాసేపు నాకు అదే చెనక్కాయలు చేలోకి వెళ్ళాలి అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే లేచాను. అంటే ఆ ఆరబోయడానికి వెళ్ళాల్సిన అవసరం లేదులే కానీ కాకపోతే మధ్య రాళ్ళు బోళ్ళు ఉంటాయి కదా ఆడడానికి అయితే, మధ్యాహ్నం నుంచి అయితే నిన్న బీకాం కదా అదైతే కొట్టడానికి అయితే మనుషులు వస్తున్నారు. అందుకని చెప్పేసి ఎప్పుడైతే మేమే పోసుకునే వాళ్ళం అండి కువ్వ అదే ఆరబోసుకోవడం కానీ అయ్యి. ఈసారి అయితే మాత్రం మనుషులను అయితే పెట్టించాం కుదరక. చెనక్కాయలు ఏంటంటే అంతా ఎండగా ఉండాలి, మసుకు మసుగ్గా ఉంటే మాత్రం శనగంత రిస్క్ అయింది ఇంకేం ఉండదండి. వరనుకో వాన పడుతున్నా కానీ కోస్తాం, ట్రక్లో పోసేస్తాం, ఆడేస్తే ఎప్పుడో ఒకసారి వచ్చి అయితే ఎత్తుకోపోతారు. ఇవి అయితే అలా కాదు, ఖచ్చితంగా ఇది గాలి ఆడకపోతే బూజు ఎక్కుతాయి, వేడి ఎక్కువ వస్తాయి, పప్పు అనేది ఏంటంటే పాడైపోతాయి. ఖచ్చితంగా అయితే మాత్రం దీనికైతే ఎండ ఉండాలి. ఎండ ఉన్నా లేకపోయినా కానీ గాలి అయితే తోలుతుంటే మాత్రం చాలు. ఈసారి అయితే మాత్రం మాకు చెనక్ వాతావరణానికి అయితే అస్సలు సూట్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ అంత ముందు సంవత్సరం బాగానే ఉంది. ఈ ఇయర్ అయితే మాత్రం అస్సలు సూట్ అవ్వలేదు. ఇంకా ఒకసారి పీకామా, కొంచెం వాన పడింది, మళ్ళీ ఇంకొంచెం పీకాము, జల్లులు మబ్బులేసి ఇంకా అట్టయితే మాత్రం ఈసారి శనగ అయితే చాలా రిస్క్ అయిపోయింది. అయితే ఉదయాన్నే కసులు అయితే చిమ్మేసి కల్లాపు జల్లేసానండి. కొంచెం చెప్పాను కదా ఎర్లీగానే లేచా అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే అయితే మాత్రం కసు జల్లేపి కసు కల్లాపు అయితే చేసేసాను. ఇంకా అయితే ముగ్గు అయితే పెట్టేసి మళ్ళీ ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఏంటంటే అన్నం వండి పక్కన పెట్టేసాను కదా, గ్యాస్ బండ అదంతా క్లీన్ చేద్దామని చెప్పేసి నీళ్ళు అయితే తెచ్చి పెట్టేసుకున్నాను. ఖచ్చితంగా అయితే మాత్రం నెలలో 2 సార్లు అయితే మాత్రం గ్యాస్ కానీ పైన స్టవ్ పైన ఉంటుంది కదండి, టైల్స్ అవన్నీ అయితే మాత్రం కడుగుతాను. అలా ఎక్కువ అంతకుముందు ఏంటంటే తెలియక అని చెప్పేసి సంవత్సరంకి ఒకసారి కడుక్కునేది. సంవత్సరంకి ఒకసారి కడిగేసరికి ఏంటంటే మేము చెప్పాను కదా సన్ఫ్లవర్ ఆయిల్ వాడేదని, ఈ జిడ్డంతా పేరుకుని అసలు అయితే ఎంత కష్టం అంటే అంత కష్టమైపోతుంది. ఇంకా అది చూసిన కాడి నుంచి ఏంటంటే ఇంత కష్టపడేది దేనికి, శుద్ధంగా నెలలో ఒక 2 సార్లు కడుక్కున్నాం అనుకుంటే ఏమి ఉండదు, ఊరికి పీచేసి అలా వృద్ధంగా మొత్తం వచ్చేసిద్ది. అందుకని చెప్పేసి ఈ టెక్నిక్ తెలుసుకున్నా కాడి నుంచి నెలలో 2 సార్లు అయితే మాత్రం సబ్బేసి కడుక్కొని, సబ్బేసి స్టీల్ పీస్ ఉంటుంది కదా దాన్ని వేసి రుద్దామనుకోని ఏముండదు. అన్నము అదే అన్న ఎక్కువ పడినప్పుడు ఖచ్చితంగా నెలలో 2 సార్లు అయితే మాత్రం వెనకాల కౌంటర్ టాప్ అయితే చేస్తాను. వారానికి ఒకసారి, మరి ఇంకెక్కువ బాగాలేకపోతే వారానికి ఒకసారి అలా చేస్తాను.
ఏంటంటే మాకు నీళ్లు పోవడానికి షింకులోకి బండ లాంటి పెట్టించలేదు అప్పుడు. అంతా సాఫ్ట్గా ఉంది కాబట్టి కింద అంతా నీళ్ళు అయితే వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి ఇది అయిపోగానే అయితే ఇల్లు తుడిచేసుకుంటాను. ఇంకా వచ్చేసి ఎప్పుడైతే మాత్రం స్టవ్ అయ్యి కొంచెం క్లీన్గా ఉంటేనే నచ్చుతుంది, అంత బాగాలేకపోతే నచ్చదు. అసలు స్టవ్ వరకు అయితే చూడలేను. అందుకని చెప్పేసి స్టవ్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండు పూటలు అయితే ఒక చుక్క నీళ్ళు వేసి అయితే వేసి పొడిగుడ్డ తీసుకొని తుడుస్తానండి. అలా అలవాటు అయిపోయింది. ఆ అన్నం పెట్టుకునే దబర్ల దగ్గర కానీ బిందె దగ్గర కానీ ఇంకెక్కువైతే మాత్రం ఒక చుక్క నీళ్ళు పడంగానే వెంట వెంటనే తుడుస్తూనే ఉంటాను. మా అత్తమ్మ అయితే అప్పుడు నెలకు ఒకసారి అయితే కిచెన్ అంతా కడిగేది. ఇంకా ఇప్పుడు ఏంటంటే నేను ఎక్కువ తుడుస్తాను. షింక్ ఎట్లా అంట్లు తోముకుంటాను కాబట్టి ఉదయం పూట షింక్ అయితే మాత్రం ఖచ్చితంగా రోజు ఉదయాన్నే కడిగేస్తాను. ఇదైతే మాత్రం చెప్పాను కదండి, ఇలాగా ఇంకా నెలలో 2 సార్లు అయితే ఖచ్చితంగా అయితే మాత్రం స్టవ్ ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఈ మధ్య ఏం జరుగుతుందంటే కొంచెం పని అని చెప్పాను కదా, పని కోసం అని చెప్పేసి ఏదో ఒకటి పెడితే అన్నం పొంగిపోవడము, లేకపోతే ఈ మధ్య పొంగిపోయినట్టు పాలు అయితే మాత్రం నేను ఎప్పుడు పొంగబెట్టలేదు. ఈ వీక్లో, నెక్స్ట్ వీక్లో, అంత ముందు వీక్లో మొత్తం 3-4 సార్లు అయితే మాత్రం పాలు పొంగాయి. కొంచెం చిన్న మంటే పెట్టుకుంటాను, అది పిల్లల దగ్గర కూర్చున్నప్పుడు, లేకపోతే పని చేయడానికి వెళ్ళినప్పుడు, లేకపోతే అలా ఇలానే అది అటు పోయి ఇటు వచ్చేసరికి పాలు అయితే ఖచ్చితంగా పొంగిపోయాయి. ఇంకా ఈసారి నుంచి అయితే మాత్రం పాలు పొంగ పెట్టకూడదు అని ఈ మధ్య ఒక షార్ట్ వీడియోలో చూపిస్తున్నారు. ఎప్పుడో నెలలో ఒకసారి పొంగితే మంచిదని అంట, కానీ ఎక్కువ అయితే పాలు అయితే పొంగకూడదు ఇంట్లో అని చెప్తున్నారు. ఈ మధ్య చాలా ఎప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసినా కానీ ఈ వీడియో అయితే కొన్నిసార్లు అయితే రిక్వెస్ట్ చేసింది చూశాను. అప్పటి నుంచి అయితే నేనైతే ఫిక్స్ అయ్యాను పాలు అయితే అంత పొంగబెట్టకూడదని. ఎప్పుడైనా కానీ మనం స్టవ్ అయి క్లీన్ చేసుకున్నప్పుడు ఏంటంటే అలాగే కానీ వదిలేసామంటే తెల్లంగా మాస్కులు మాస్కులుగా సబ్బు అయితే మరకలు ఉంటాయి. కడగంగానే కానీ కొంచెం పొడిగుడ్డ కానీ పెట్టి తుడిచేసుకున్నాం అనుకోండి, టైల్స్ ఏ కలర్లో ఉన్నాయి ఆ కలర్లో అయితే స్టవ్ కూడా నీట్గా అయితే ఉంటుంది. ఆ మాస్కులు మాస్కులు ఉండేసరికి కడిగిన ఫీలింగ్ అయితే ఉండదు. ఎప్పుడైనా కానీ ఇలా పొడిగడ్డేసి తుడుచుకుంటే అది అనేది నీట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే కడగంగానే అయితే ఆరిపోయినట్టు ఉంటుంది, మాస్కులు మాస్కులుగా లేనట్టు ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడైనా అయితే ఇంతే అండి. తడుగు పొడిగొడ్డేసుకొని అయితే మాత్రం నీట్గా అయితే మాత్రం తుడిచి వేసుకుంటాను. ఇంకా కిచెన్ అయ్యి అయితే మాత్రం అదే మనం పండగలప్పుడు అలాగా సంవత్సరానికి వచ్చేసి 4-5 సార్లు అయితే మాత్రం కిచెన్ అంతా కూడా కడుక్కుంటానండి. మామూలుగా పేపర్లు మార్చుకునేటప్పుడు పొడి కొట్టేసుకుని తుడుచుకునేది, ఇంకా పేపర్లు వేసుకుంటాను. ఇంకా డీప్ క్లీన్ చేస్తాం కదండి కిచెన్ అయ్యి, అప్పుడైతే మాత్రం ప్రతి ఒక్క కబోర్డ్లో అన్నిట్లో కూడా వాటర్ పోసి అయితే మాత్రం కడిగేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. అంతా నాకు పేపర్లు వేసి తుడిచేసుకునేది అవునైతే పేపర్లు వేసుకొని సర్దేసుకుంటాను. ఇంకైతే అంట్లు ఐదో మీద అయిపోయింది. ఇంకా కిచెన్ కూడా అంతా అయితే మాత్రం క్లీన్ చేశాను. ఇంకొచ్చేసి కూర చెప్పాను కదండి, వేరే అత్త మామిడికాయ ఇస్తా అని చెప్పి మామిడికాయలు తెచ్చుకున్నానండి. అయితే పునారసకాయలు పచ్చడికి అయితే బాగుంటాయి. ఆ కాయ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరి దగ్గర నుంచి తెచ్చిందంట. నాకు ఒక కాయ ఇస్తే మాత్రం ఇంకైతే మునక్కాయ పులుసు పెడదామని చెప్పేసి అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. మునక్కాయ పులుసు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా ఎలా చేయాలి.
ఈ మునక్కాయ మామిడికాయ పులుసు ఏంటంటే పాపకి చాలా ఇష్టం, అందుకని చెప్పేసి మునక్కాయ మామిడికాయ పులుసు చేస్తున్నాను. నిన్నగాక మొన్న కూడా మాదైతే మాత్రం మునక్కాయ మామిడికాయ పులుసే. ఇంకైతే పులుసు అయితే వేసేయడం అయిపోయిందండి. ఇంక మజ్జిగ అయితే జీలకాలి. ఇంకైతే వడ అయితే మాత్రం ఎంత పని చేసుకున్నా చేద్దామని చెప్పేసి అయితే మాత్రం అందుకని దాన్ని అచ్చం అయితే అక్కడ పక్కన పెట్టేశాను. ఇంకైతే బర్రెల దగ్గరికి అయితే వెళ్ళాను. నేను బర్రెల దగ్గరికి వెళ్ళేసరికి అయితే అత్తమ్మ మా వారిద్దరు అయితే మాత్రం బర్రెల దగ్గర పేడకలు అయితే తీసేశారు. బర్రెల దగ్గర అయితే కొంచెం వాళ్ళు పని ఉందని చెప్పేసి ఎర్లీగానే తీసేసి వచ్చారు. చిమ్మిందంతా మళ్ళీ ఏంటంటే గడ్డి తినేసి కింద పోస్తున్నాయి. చెప్పాను కదా ఒకటే వాన అని చెప్పేసి, అది దేనికి పనికిరాని వాన. చేసే పని అయితే మాత్రం అడ్డం పెట్టడానికి అయితే మాత్రం ఈ వాన అయితే పడుతుంది. రోజు నాలుగు చినుకులు పడని టైం లేదు. ఈరోజు ఉదయాన్నే అయితే మాత్రం పడింది. అలాగే ఏంటంటే ఈ వాన ఈరోజు 9, 8 దాకా అయితే మాత్రం వాన పడింది. ఒక్కో చినుకు ఒక్కో చినుకే లేండి. మళ్ళీ ఆ తర్వాత అయితే మాత్రం ఎండగాసింది. మళ్ళీ సాయంత్రానికి ఏంటంటే 2 కాంచి 3 కాంచి ఒకటే మబ్బులు వేసేది. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ పడితే పడినట్లు, లేకపోతే మాత్రం మళ్ళీ సాయంత్రానికి కొంచెం ఎండగాస్తుంది. రోజు పని అయితే చెడగొట్టడానికైతే మాత్రం చెడగొట్టడానికి చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా చూడండి ఒక్కొక్కటి అయితే ఇప్పుడు కూడా వాన పడుతూనే ఉంది. ఇంకా బర్రెలకైతే మాత్రం ఈపులు అన్నీ అయితే కడిగేసాను. ఈ బర్రెలు ఏంటంటే ఈరోజు అసలు అయితే మాత్రం తొట్టి దగ్గర నిలవకుండా వచ్చాయి. మామయ్య అయితే దొడ్లోంచి వచ్చేసి బర్రెల దగ్గర నిల్చున్నాడు. అది ఇచ్చితే ఇంకా అవంతన అయితే తొట్టి దగ్గర నిల్చుంది అది. మళ్ళీ కాసేపు ఆగేసరికి మళ్ళీ అది పక్క మళ్ళీ ఇంకా అల్లించుకొని వస్తే మళ్ళీ అయితే మాత్రం వచ్చి తొట్టి దగ్గరకు ఒక చుక్క తాగను, మళ్ళీ పోను, మళ్ళీ రాను. ఇంకా అయితే మాత్రం దూడ దగ్గరికి వచ్చింది. ఇంక మామయ్య ఒక్క నిమిషం అట్లా నిల్చో అని చెప్తే మామయ్య అలా నిల్చుంటే ఇంక దానికైతే మాత్రం ఒళ్ళు కడిగేసాను. ఒక చోటనే అస్సలు తొట్టి దగ్గర ఒళ్ళు కడిగించుకోవాలంటే వీటికి ఎంత కష్టమో మరి. ఇంకా అయితే మాత్రం ఇంకా రెండింటిని ఇప్పేసానండి. ఇంక ఇది ఒక్కటే ఉంది. దీనికి కూడా అయితే ఒళ్ళు కడిగేసి ఇంక అయితే పాలు అయితే తీసుకోవాలి. తౌడైతే వేసాను. ఇంకా ఇదేంటంటే ఇది బాగా తాగుతుంది నీళ్ళు కూడా. ఒళ్ళు కడిగించుకున్న దానికి కూడా తొట్టి దగ్గర అయితే బాగా నిల్చుంటుంది. నిన్న ఒకరైతే కామెంట్ చేశారు కదా, ఈ మూడిట్లే నమ్ముతారక్క అని. లేదండి, మాకున్నాయి ఈ మూడు బర్రెలు. వీటిని నమ్మితే మళ్ళీ మేము కొనుక్కొచ్చుకోవాలి. మేమైతే బర్రెలు అమ్మాలైతే అని మాత్రం ఏమనుకోలేదు, బర్రెలను అయితే అమ్మమండి.
వీటిని అయితే అమ్మాలి అనుకోలేదు మేము అసలు, అమ్మము నాకు తెలిసి. ఏంటంటే సీజన్లో ఈ 3 సీజన్లు ఏంటంటే 3 సార్లు ఎంతాయి. దానివల్ల ఏంటంటే మేము పాలు కొనుక్కొచ్చుకోకుండా మాకైతే మాత్రం సరిపోతుంది. వీటిలో ఒక్కదాన్ని నమ్మినా కానీ మళ్ళీ మేము పాలు కొనుక్కోవాలని కొనుక్కోవాల్సి వచ్చింది. అప్పుడు మాకు కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంట్లో పాలు అయితే ఎన్ని వాడుకున్నా కానీ కాని రావు, కొనుక్కొచ్చుకునే అయితే మాత్రం ఎన్ని తెచ్చుకున్నా కూడా సరిపోవు. ఏంటంటే అవసరమైతే ఉదయాన్నే కాస్త కొన్ని తీసుకుంటాం, సాయంత్రం కొన్ని తీసుకుంటాం కదా ఇంట్లోకి పిండుకున్నాక. ఇంకా కొనుక్కొచ్చుకున్నాయి అనుకోండి, ఇప్పుడు లీటర్ కూడా మనం కొనాలంటే ఎక్కువ రేటు, మనం పోయాలంటే మాత్రం తక్కువ రేటు. అందువల్ల ఏంటంటే మేము బర్రెలను అయితే అమ్మదలుచుకోలేదండి. అమ్మాలనుకుంటే మాత్రం నేను ముందే వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడైతే మాత్రం మేమైతే అమ్మదలుచుకోలేదు. ఇంకైతే బర్రెలు నీళ్ళు తాపేసి కట్టేశాను. ఈరోజు నాకు కూడా ఏదో కొంచెం నీరసంగా ఉంది, అందుకని చెప్పేసి అదంతా అయితే బర్రెల దగ్గర క్లీన్ చేయడానికి చేద్దామని చెప్పేసి వచ్చేసాను. అయితే మాత్రం చాలా చండాలంగా ఉంది అంతా అయితే మాత్రం ఈ బండ్లు అవి లోపలికి వస్తాయి కదా, అందుకని చెప్పేసి అయితే మాత్రం ఇల్లు అయితే కడిగి తుడవాలనుకున్నాను. అందుకని చెప్పేసి బర్రెల దగ్గర పని అయితే ఈరోజు ఆపాను. అది కొంచెం అయితే కడిగేది. ఇంకా గొంతులో అయితే మాత్రం అన్ని నీళ్ళు పోసేసాను, అంత నానిద్దని చెప్పేసి. అయితే మాత్రం అంతా ఏంటంటే బర్రె బొర్రె ఎప్పుడైనా వచ్చినప్పుడు తొక్కితే పేడ బోడ ఉంటుందని చెప్పేసి అంతా అయితే రుద్దేసుకున్నాను ఫస్ట్ అయితే. అంతనైతే నీళ్ళు పోసేసి రుద్దేశాను. ఆ తర్వాత అయితే మాత్రం చిమ్ముకుంటా వచ్చేసాను. ఈ గొంతులో ఎన్ని 2 రోజులకు ఒక రోజు కడిగినా కానీ మురికి మురికిగా మట్టి మట్టిగానే ఉంటుంది ఎంత కడిగినా కానీ. అవి ఈ నాపరాలు అయ్యేసరికి కొంచెం గాలి బోరి తోలినా కానీ దుమ్ము అది కూడా కొంచెం ఎక్కువ వచ్చేది గొంతులోకి. అందుకని ఏంటంటే కొంచెం ఎక్కువ పని ఉంటుంది. మళ్ళీ వెనక వైపు పంచలో అయితే మాత్రం అంత ఎక్కువ పని ఏమి ఉండదు. అటు అంటే ఏం రావు కాబట్టి, దుమ్ము కూడా కొంచెం రేకులు ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ కాబట్టి అంత కష్టమైతే ఉండదు. ఒక ఊపు నీళ్ళు అయితే పోసి కడిగేసాను. మళ్ళీ రెండోసారి అయితే మాత్రం పోసేసి కడుక్కుంటా వస్తున్నాను. ఇంకా నాకు ఎక్కువ పని వచ్చేసి ఇల్లు కడుగుడు, ఇల్లు తుడుచుడు ఇదేనండి. ఏందో ఒక్కోసారి అనిపించింది చేసి చేసి ఇదే కొంచెం ఎక్కువ కష్టమేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి అయితే మాత్రం. ఇంకా అయితే మాత్రం ముగ్గులు అయితే పెట్టలేదు, వానొచ్చేటట్టుందని చెప్పేసి కడిగేసి వచ్చేసాను. ఇంకైతే మాత్రం ఇల్లు కూడా తుడుద్దామని చెప్పేసి ఇల్లు అయితే చిమ్మేసి ఇల్లు అయితే కడిగేసి ఇల్లు తుడిచేసాను. అంతకు పోయి పాలు పోసి వచ్చి ఇంకైతే చేస్తున్నాను. నెల్లూరు సైడ్ కొంచెం వడలు కూడా ఎక్కువ చేసేది, మా అటు సైడ్ కొంచెం తక్కువే నాకు తెలిసి. ఇటు సైడ్ ఎవరైనా వస్తున్నారంటే ఖచ్చితంగా అయితే వడలు చేసి పెడతారు. ఇటు వాళ్ళు కొంచెం ఎక్కువ ఎక్కువ చేసుకుంటారు. ఇటు ఎందుకు కానీ ఇటు అలవాటు అంట అలాగా. ఎవరైనా వచ్చారా కానీ కొంచెం ఏది చేసినా ఏది చేయకపోయినా కానీ వడ అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తారు ఇటైతే మాత్రం. మాకైతే చుట్టాలు వచ్చారని నేనేం చేయట్లేదు, నేను చేసి చేసి కొన్ని రోజులు అయింది. అందుకని చెప్పేసి నేను ఊరి నుంచి వచ్చినాక ఒకసారి అయితే వడలు చేశాను. ఇంకా ఇడ్లీకి కొంచెం వడ చేద్దామని చెప్పి నానేసాను. నైట్ అయితే మాత్రం ఇంకా చేయలేక అందుకని చెప్పేసి అక్కడ పెట్టేసి ఇప్పుడైతే మాత్రం వడకైతే వేస్తున్నాను.
అంతకుముందు ఏంటంటే మధ్యలో గుంత పెడితే అంతా కాలేదని చెప్పేసి హోల్లా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ హోల్ చేయట్లేదు అంటే పెళ్ళిళ్ళు వాటిల్లో కూడా వడబెడితే ఇప్పుడైతే మధ్యలో హోల్ చేయట్లేదు. ఎందుకు అని చేయట్లేదని వేరే వాళ్ళది పెళ్ళి అయితే అక్కడికి వెళ్తే చెప్పుకుంటున్నారు. గుర్తులేదు, మర్చిపోయాను ఎందుకు చేయట్లేదు అనేది. పట్టుబొమ్మల పప్పుతో చేసుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటాయి. ఈ సాయి పప్పేనండి, వీటితో అయితే అంతేం అనిపించదు. కానీ వాటి టేస్ట్ ఉంటుందిలే కానీ అవి అయితే కొంచెం టేస్ట్గా ఉంటాయి. కాకపోతే చూసేదానికి కొంచెం నల్లగా ఉంటాయి. ఇవి ఏంటంటే చూడడానికి బాగుంటాయి. మా అమ్మ అయితే పిల్లి విసరులతో అయితే కూడా వడలు చేస్తుంది. అవి కూడా అయితే మాత్రం టేస్ట్ బాగుంటాయి. మళ్ళీ చేసుకుంటారండి, అలసందలతో చేసుకుంటారు. మళ్ళీ వీటి ఏంటి పచ్చెనపప్పు పచ్చెన వడలు చేసుకుంటారు. పచ్చెనపప్పు వడలు చేసినప్పుడు దాంట్లో కూడా మసాలా వేసేసి కూరలాగా కూడా చేసుకుంటారు. పచ్చని వడలు కూడా బాగుంటాయి. అయితే నేను చేసేది అయిపోయింది. ఇంక అందరూ అయితే కూర్చొని తినేస్తున్నారు. దాంట్లోకి ఏంటంటే వాళ్ళలోకి మాకు బోండాలకు వాటిలోకి అయితే పప్పులు పొడి ఉంటే తింటారు. మామిడికాయ పచ్చడి ఉంటే పిల్లలు మా హస్బెండ్ అయితే వేసుకుని తిన్నారు. మామయ్య అయితే మునక్కాయ పులుసు వేసుకొని అయితే తినేశారు. అందరం అయితే తినడం అయిపోయింది. ఇంకా అయితే మాత్రం తిప్పలో చెప్పాను కదా శనక్కాయలు పోస్తున్నాయని, అక్కడికైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి మఠం అండి, బ్రహ్మంగారి మఠము. ఇది వచ్చేసి చర్చి. దీని వెనకాల వాటర్ ప్లాంట్ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎక్కువ షాపులు ఉన్నాయండి చుట్టూరు అయితే. ఇక్కడైతే అన్ని దొరుకుతాయి, బోండాలు బజ్జీలు అవన్నీ, పానీపూరి పెడతారు ఇటు సైడ్ వచ్చేసి. ఇది కూడా హోటల్. ఇక్కడ వచ్చేసి పంచర్ షాప్ ఉంది. ఇంకా అలాగే అంతా కొంచెం అక్కడంతా అన్ని దొరుకుతాయి. చికెన్ పకోడీ పెడతారు ఇంకొంచెం పై పక్కకి. అదిగోండి అక్కడ ట్రాన్స్ఫారం పక్కన ఉండే దగ్గర చికెన్ పకోడీ పెడతారు. ఇది వచ్చేసి అంతా కొండ అయితే కొండ కాడ అయితే ఇల్లు కట్టుకున్నారు. ఏంటంటే పెద్ద హైట్ కొండ కాదు, దాన్ని ఏంటంటే అందువల్ల ఏంటంటే అందరు తిప్ప తిప్ప అని అయితే అలా పిలుస్తారు. నాకు తెలిసి అయితే ఆల్మోస్ట్ వాళ్ళు తిప్పలో అయితే సంవత్సరానికి శనక్కాయల సీజన్ వచ్చాక 2 కోట్ల అలా వ్యాపారం అయితే జరుగుతుంది. అంటే ఎత్తుకుంటాయి కాబట్టి నీళ్ళు ఎటుబడి అటుబడి పోతాయి అని చెప్పేసి వేరే ఊరు వాళ్ళు కూడా తీసుకొచ్చుకొని ఎటు తోలుకొని అమ్ముకుంటారు. బేరగాళ్ళు ఏంటంటే ఎక్కువ ఎడకే వస్తారు. ఇదైతే శనక్కాయల మిషన్ అండి. శనక్కాయలు వేస్తే పప్పులో అదే గింజ శనగ గింజలు వేరుశనగ గింజలు అవుతాయి. సీజన్లో ఏంటంటే అంత వ్యాపారం అయితే ఇక్కడ జరుగుతుంది. అన్నీ అయితే చోట్ల అయితే మాత్రం శనక్కాయలు అయితే మాత్రం అంతా పోసుంటారు. మేము ఏంటంటే ఈసారి కొంచెం మాకు కొంచెం దూరం అయిపోయింది, ఈ చుట్టుపక్కల ప్లేస్ లేదు, అక్కడ ఎందుకు ఖాళీ లేదని చెప్పేసి ఎక్కడికైతే తోలుకొచ్చేసారు. మేము వచ్చేసరికి అయితే బుడ్డోడు ఉదయాన్నే వచ్చేసాడు. వాడికైతే సెల్లిస్తే సెల్ చూసుకుంటా కూర్చున్నాడు. చెప్పాను కదా మనుషులు పెట్టామని. మనుషులు అయితే మాత్రం వాటిలో శనక్కాయల్లో రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు అయితే ఏరుతా ఉన్నారు.
ఏడన్నా మట్టి గడ్డలు ఉంటే మట్టి గడ్డలు ఏరుకుంటా, ఏంటంటే శనక్కాయలు ఆడడానికి దున్నుకుంటా అలా అయితే ఉంటారు. మేము వచ్చేసరికి వాళ్ళైతే మొగ్గ ఏరేసారు, మామయ్య అందరు కలిసి అయితే ఏరేసారంట. మేము అయితే ఏడన్నా కొంచెం ఉన్నాయంట ఒక పట్టలు అయితే, అంటే ఒక రకమైన సైజ్ కాయనైతే ఏరేస్తారు, ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి అయితే వదిలేస్తారు. ఇంకా అయితే మా హస్బెండ్ ఏంటంటే అడుక్కాయలు అదే అడుగు పోస్తారు కదా, అలా అయితే తిరగబోస్తున్నాడు. ఈరోజు ఫస్ట్ అయితే ఆరబోయడము. రోజులైతే ఖచ్చితంగా ఎండాలి, ఎండగాలి కొడితే, లేకపోతే మూడో రోజు కూడా ఎండబెట్టాలి. తర్వాత రోజు అయితే బేరం అవుతాయి. చెప్పాను కదా ఉదయం అయితే వాన పడుతుంది, ఈ టైంకి అయితే కొంచెం పర్లేదు, ఎండగా గాలి తోలుతుంది. వాన పడుతుందంటే ఖచ్చితంగా మనుషులు కావాలి శనక్కాయల దగ్గర, లేకపోతే తడిచిపోతే మాత్రం మొలకలు వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి అయితే మేము కొట్టుడు ఉందని చెప్పాను కదా, దానివల్ల ఏంటంటే మనుషులను పెట్టేసాము. వాళ్ళైతే తప్పల రాళ్ళన్నీ ఏరేశారు. మధ్యాహ్నం నుంచి ఏంటంటే వాళ్ళకి అన్ని కాయలు కోపోసుకునేసరికి సరిపోద్ది. పట్టలు ఏమన్నా ఉంటే మట్టి అయి ఉంటే మట్టి వాటిని అయితే జల్లెడ పెట్టేసి జల్లెడ పోసేస్తారు. ఇంకా పిల్లలు కూడా ఇద్దరు వచ్చేసారు. అందరం అయితే వాడైతే అనుకుంటా అట్లా వాడు ఇట్లాంటి పనులు చేయమంటే మాత్రం వాడికి భలే ఇష్టము. అయ్యగాలు పెట్టేయి ఈగాలు పెట్టేయి చాలలో తిరిగేదట్ట ఏదంటే మాత్రం బాగా ఇష్టపడతాడు వాడు. ఇయేనండి మా చెనక్కాయలు అయితే. మేము కూడా అయితే కాసేపు రాళ్ళు ఏరేసాం. రాళ్ళు అయితే అయిపోయాయంట. అక్క అన్నీ ఏరేసాంలే అక్క అని చెప్పారు. కాసేపు అయితే చెట్టు కింద అయితే కూర్చున్నాము. వీళ్ళైతే ఏంటంటే దున్నుతున్నారు. కాయలు ఏంటంటే తిరగబడ్డం వల్ల ఏంటంటే గాలి పారుతాయి, గాలి పారడం నెమ్ము ఆరిపోతుంది. చెనక్కాయలకి ఎండున్నా లేకపోయినా అయితే మాత్రం గాలి అయితే ఖచ్చితంగా ఉంటే సరిపోతుంది. అయితే ఒక అరగంటకు ఒకసారి అయితే అలాగే దున్నుతూ ఉండాలి. అరగంటకైనా ఖచ్చితంగా అయితే దున్నుతుంటే తొందరగా అయితే గాలి పారుతాయి కాయలు అయితే. కొంచెం కష్టమేనండి ఇదైతే మాత్రం. కొంచెం వేడి కూడా శనగలు అయితే మాత్రం, శనక్కాయలు శనగలు కాదు, వాటిలో కానీ ఎక్కువ కూర్చుని ఉన్నాం అనుకుంటే ఖచ్చితంగా అయితే మాత్రం వేడే శనక్కాయ మనిషికి కానీ పడకపోతే అది చాలా కూడా ఇబ్బంది అంట. శనగ పడిన వాళ్ళు అయితే మాత్రం కొంచెం దీనికైతే దూరంగానే ఉంటారు. లాస్ట్ ఇయర్ అయితే మేమే మొత్తం చేసుకున్నామండి ఈ పని అయితే. ఆ తర్వాత శనగ అయిపోయేసరికి వరుసగా అందరే జ్వరాలు వచ్చాయి. ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత అందరికైతే జ్వరం వచ్చాయి. జనం వెలిచి అదే ఇంకా పోయినసారి అయితే కొంచెం ఇబ్బంది పడున్నాం. ఇంకా దానివల్ల ఇంకా చేయలేకుండా వల్ల ఏంటంటే ఈసారి అయితే మాత్రం అంత రిస్క్ పోలేదు అనుకొని మనుషులు పెట్టి చేయించుకుందాం అని చెప్పేసి మనుషులను అయితే పెట్టేసి అక్కడ ఉంది కదా అదైతే దంతండి, దాంతో అయితే శనగలు ఆగుతారు, శనక్కాయలన్నీ కోసేసుకుంటారు. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. మధ్యాహ్నం వీడియో అయితే మాత్రం రేపులో పెడదాం అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.